ఒక మహాసంగ్రామం. కౌరవుల వైపు ఉన్నది లక్షలాది సైనికులు, కర్ణుడు, భీముడు వంటి మహామహాయోధులు. కానీ కౌరవుల్లో ఒకడున్నాడు. వారి అందరి దృష్టిలో ద్రోహి అయ్యాడు. ఎవరో తెలుసా? ఆ యోధుడే యుయుత్సుడు. ధృతరాష్ట్రుడు, సుఖద అనే చెలికత్తెకు కలిగిన సంతానం. కౌరవులందరూ దాసీపుత్రుడిగా భావించినా అతను మాత్రం కౌరవులను సొంత వాళ్ళలా భావించేవాడు. ఎన్ని అవమానాలు పడ్డా ధర్మం వైపే నిలిచాడు. చిన్నప్పుడు భీముడిని విషప్రయోగం నుంచి రక్షించాడు. అలాగే ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో మహామహులందరూ మౌనంగా ఉన్నా ఇది తప్పు అని తన వారికి వ్యతిరేకంగా గర్జించాడు. కౌరవులు తప్పు చేస్తున్న ప్రతిసారి వారికి సరైన మార్గం చూపాలని
ఎంతో పరితపించాడు.
చివరికి మహాభారత యుద్ధం మొదటి రోజున కౌరవుల వైపు నుండి అధర్మానికి వ్యతిరేకంగా పోరాడాలనుకుంటే సైన్యంలోకి స్వాగతం పలుకుతాను అని ధర్మరాజు ప్రకటించారు. దీనితో ధర్మం కోసం అందరినీ వదిలి పాండవుల వైపు పోరాడాడు. ఇలాంటి నిర్ణయం తీసుకోవాలంటే ఎంత ధైర్యం ఉండాలి కదా! యుద్ధం ముగిశాక జీవించి ఉన్న ఏకైక కౌరవుడు యుయుత్సుడే. అందుకే ధర్మో రక్షతి రక్షితః అన్నారు పెద్దలు. సంగ్రామం అయ్యాక పాండవులందరూ హిమాలయాలకు వెళ్తూ చిన్నవాడైన పరీక్షిత్తో రాజ్యం చేసి యుయుత్సుడిని సంరక్షకుడిగా నియమించారు. మరి పాండవుల వైపు యుద్ధం చేసిన రాక్షస యోధుడు ఎవరో తెలుసా? కామెంట్ చేయండి.